నమస్తే, welcome to Volga News. నేను భానుశ్రీ. ప్రస్తుతం మనం Lalitha Jewellery కి అయితే రావడం జరిగింది. ఎందుకంటారా, మీ అందరికీ తెలిసిందే, ఇక బంగారం ధర అనేది రోజు రోజుకి విపరీతంగా పెరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఎందుకని బంగారం ధర ఇంతగా పెరుగుతోంది? బంగారం ధర తగ్గేటువంటి అవకాశాలు ఏమైనా ఉన్నాయా? లేదంటే ఇది పెరిగి పెరిగి లక్ష వరకు వెళ్ళేటువంటి ఛాన్స్ ఏమైనా ఉందా? బయట అయితే బాగా వినిపిస్తోంది, మరి లక్ష వరకు చేరుకుంటోంది అని కూడా, చేరుకునే అవకాశాలు కూడా ఉన్నాయంటున్నారు. మరి ఇలా అయితే ఏంటి పరిస్థితి? మరి అంటే ఇక్కడికి వచ్చే వాళ్ళు కస్టమర్స్ ఏ విధంగా వస్తున్నారు ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఉన్నారు Lalitha Jewellery Manager Nageswara Rao గారు ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే, నమస్కారం అండి.
నమస్తే మేడం.
ఎలా ఉన్నారు?
బాగున్నాను మేడం. మీరు?
యా, I'm good అండి. ఏంటి బంగారం ధర రోజు రోజుకి ఇంతలా పెరిగిపోతుంది, ఏంటి పరిస్థితి?
అంటే యాక్చువల్గా బంగారం ధర ఇంతకుముందు మీరు వచ్చి ఉన్నారు. సో ఆ టైంలో మనం చెప్పుకున్నాం అనమాట, గోల్డ్ ధర నానాటికి పెరిగిపోతుంది. ఇప్పుడున్న దృష్ట్యా చూసుకుంటే గోల్డ్ రేట్ ఇంకా హైక్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో వన్ టైం గోల్డ్లో ఇన్వెస్ట్ చేసినట్టయితే మీరు ఎప్పుడైనా సరే కొనాలనుకుంటే ఇదే రైట్ చాయిస్. పెరిగిపోతుంది ఇంకా తగ్గుతుంది అనే మీమాంసలో ఉండద్దు. ఒకవేళ గోల్డ్ రేట్ తగ్గినా మళ్ళీ ఏదైతే రేట్ పెరిగిన రేట్ ఉందో దాన్ని క్రాస్ చేసుకుని వెళ్తుంది. సో ఎవ్రీ టైం మనం చెప్పే మాటే, కస్టమర్లు అందరూ కూడా ఇది మ్యారేజ్ సీజను, తర్వాత అన్ని పెళ్ళిళ్ళ సీజన్ ఒకటి ఉంది. ఆల్మోస్ట్ మీరు అన్నట్టు పర్ గ్రాము 10,000 వరకు కూడా వెళ్ళిన ఆశ్చర్యంగా 10,000 దాటిపోతుంది కూడా అంటున్నారు. బట్ క్లారిటీ అనేది మనకు క్లారిటీ లేదు. సో ఈ కొద్ది కాలంలో చూసుకున్నట్టయితే ఈ ట్రంప్ మనకి ఎక్కిన దగ్గర నుంచి కూడా గోల్డ్ రేట్లో భారీ ఫ్లక్చుయేషన్స్ అయితే వచ్చున్నాయి.
అవును.
ఆల్రెడీ 7 to 8 అనేది జంప్ చాలా ఈజీ అయిపోయింది. 7,000 నుంచి 1,000కి యాక్చువల్గా 6,8 6,9 ఆ రేంజ్లో ఉండేది. తర్వాత 7 దాటి 7,1 7,2 7,3 కంటిన్యూషన్ అలాగా 7,9 ప్రజెంట్ 7,980 ఉంది 22 క్యారెట్.
ఓకే.
సో ఈ టైంలో మనకి ఏంటంటే మీరు బంగారం ఎంతైతే మీరు సేవ్ చేసుకుంటారో అంత బెనిఫిట్. ఎందుకంటే ఫ్యూచర్లో ఎప్పుడైనా ఎవరైనా తీసుకోవాలనుకుంటే land or gold. So land అనేది ఎప్పుడు కూడా మీకు కావాల్సినప్పుడు ల్యాండ్ అనే రేటు అది ఏ రేటుకి వెళ్తుందో తెలియదు, ఎందుకంటే మీ అవసరం కాబట్టి. అంటే అది కొనొద్దు అని అనట్లేదు, బట్ లిక్విడ్ అమౌంట్ క్యాష్ రూపంలో వెంటనే కావాలనుకుంటే gold is a very best choice అనమాట. సో మీరు ఇప్పటి నుంచి మనం చూసుకుంటే ఇప్పుడు వరకు స్టిల్ వరకు కూడా ఎప్పుడు రేట్ ఇంక్రీజ్ అవుతుంది కానీ తగ్గట్లా. అది ఆన్ the స్పాట్లో గోల్డ్ రేట్ ఇవ్వడానికి కూడా చాలా కంపెనీలు బయట ఉన్నాయి. సో మీరు ఆన్ the స్పాట్లో ఎన్ని కంపెనీలు ఉన్నాయో మీకు తెలిసిందే, ఇంకా నానాటికి పెరుగుతున్నాయి. సో ఫ్యూచర్లో సేవ్ చేసుకునేది అందరూ అనుకోవచ్చు గోల్డ్ రేటు పెరిగిపోతుంది మనం కొనగలమని. ఇప్పుడు 2,000 ఉన్నప్పుడు కొన్నారు, 1,000 ఉన్నప్పుడు కొన్నారు, 100 రూపీస్ ఉన్నప్పుడు కొన్నారు, 3000, 4000, 5000 ఉన్నప్పుడు కొన్నారు. గ్రామ్లో వేరియేషన్ వస్తుంది. బట్ ఆ 10 గ్రాములు కొనాల్సింది ఒక 8 గ్రామ్స్, 7 గ్రామ్స్ మాత్రమే కొనగలరు. సో ఏదైనా సరే గోల్డ్ అనేది సేవింగే. సో అది షార్ట్ టర్మ్లో కాకుండా లాంగ్ టర్మ్లో సో కొనుక్కున్నట్టయితే డెఫినెట్గా మీకు యూజ్ అవుతుంది. అది మీరు అలంకార ప్రాయం మాత్రమే కాదు, మీరు పెట్టుకుంటే ఏదో ఇన్వెస్ట్ చేసినట్టే కాదు, మీరు దాన్ని యూజ్ చేసుకున్నట్టు ఉంటుంది. ఫ్యూచర్లో మీ అవసరాలు కూడా యూజ్ అవుతుంది.
కాలంలో ఇంతగానం పెరిగిపోతుంది ఇది, అంటే ఇంకా ఎన్ని రోజుల్లో లక్ష వరకు చేరుకునే అవకాశాలు ఉన్నాయంటారు?
అది మనం చెప్పలేం మేడం, అది డిపెండ్ అపాన్ షేర్ మార్కెట్ బట్టి, పైన మార్కెట్ ఒడిదుడుకులను బట్టి గోల్డ్ రేట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. అంత తెలిస్తే నేనే కొనుక్కుంటాను, నేనే కాదు ఎవరైనా సజెస్ట్ చేసుకుంటారు. గోల్డ్ జ్యువెలరీ వల్లే కొన్ని కేజీలు తీసేసుకుంటారు.
ఎందుకు ఆల్ ఆఫ్ సడన్ గా రోజు రోజు కింద పెరిగిపోతుంది అంటారు? అంటే ప్రధాన కారణాలు ఏమైనా ఉన్నాయా?
అది మార్కెట్ మరి అంతే, మార్కెట్ రూపాయి విలువ ఏంటంటే బలపడడం, క్షీణించడం వల్ల ఏంటంటే గోల్డ్ రేట్ అనేది పెరుగుతూ ఉంటుంది. మార్కెట్లో షేర్ ధరలు ఎలాగుంటాయంటే ఇప్పుడు పెట్టుబడులు అనేవి దేని మీద అయితే ఇదిగా ఉంటుందో, స్టాండర్డ్స్ ఏవైతే ఉంటాయో దాని మీద మ్యాక్సిమం ఇది చేస్తారు. ఇప్పుడున్న మనకి కరోనా టైంలో అయితే చాలా ఎక్కువ పెరిగిపోయింది. ఎందుకు? సేఫ్ అనేది గోల్డ్లోనే. అప్పుడే కదా మనకి యాక్చువల్గా 3500లో ఉన్న రేటు 4500, 5000 వరకు వెళ్ళింది ఆ టైంలో. సో అక్కడి నుంచి మళ్ళీ వెనుదిరిగి చూడలే, మళ్ళీ పెరుగుతూనే ఉంది. ఈ మధ్య కాలంలో చూసుకున్నట్టయితే ఇప్పుడున్న టైంలో చాలా ఎక్కువ రేట్లో ఉంది. ఇది ఇంకా హైక్ అవ్వచ్చు. అంటే మీరు అడిగిన పర్ గ్రామ్ 10,000 అంటే 100 గ్రామ్స్ మీకు 1 lakh అంతే కదా. 10 grams 1 lakh, 100 grams కాదు, 10 grams, 10 grams 1 lakh rupee.
10 grams
అది ఎప్పుడు అవుతుంది అనేది మనం చెప్పలేము, ఎందుకంటే మార్కెట్ దృష్ట్యా. కాకపోతే ఇప్పుడు ఉన్న దాన్ని బట్టి డెఫినెట్గా మీరు తీసుకోండి. ఇంత తక్కువ 7980 ఉంది.
ఎంత ఉంది ప్రెసెంట్? ఎంత ఉంది మీ?
ఈ టైంలో మీరు ఆర్నమెంట్ తీసుకున్నట్టయితే మన దగ్గర ఆఫర్ కూడా నడుస్తుంది. ఉన్న తక్కువ వేస్టేజ్లోనే 1% డిస్కౌంట్ విఏలో ఇస్తున్నాము. అది మార్చ్ 31 వరకు ఉంది. సో దాంతోపాటు క్యారెట్కి మీరు డైమండ్ తీసుకున్నట్టయితే స్పెషల్ ఆఫర్ ఉంది, 5000 రూపీస్ లెస్ ఉంది.
ఓకే.
సో రేపు వ్యాలంటైన్స్ డే కాబట్టి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్, చాలా small small pendants, finger rings, number of collections, huge collection అయితే ఉంది.
ఓకే.
సో వాళ్ళు వాళ్ళ ఇదిగా తీసుకుంటారు కదా, అదేనే కదా వ్యాలంటైన్స్ డే అని కాదు, రెగ్యులర్గా సేల్ అయితే బాగుంది. ప్రజెంట్ ఈ రేట్ పెరుగుతుందనే ఉద్దేశంతో జనాలు కూడా వస్తున్నారు, కస్టమర్స్ కూడా వస్తున్నారు,
ఓకే. ఆహా, ఇంకా పెరిగారు జనాలు కూడా, కస్టమర్స్.
జనగాలు పెరుగుతున్నారు.
ఓకే.
ఎందుకంటే మళ్ళీ గోల్డ్ రేట్ ఇంకా పెరిగిపోతే ఇప్పుడు మనం మీరు ఒకటే కాదు కదా, టీవీ ఛానల్స్ కానీ అన్ని ఛానల్స్ కానీ రేటు హైక్లోనే ఉంది. సో మీరు డెఫినెట్గా తీసుకోవడం అనేది, ఇప్పుడు కొనుక్కోవడం అనేది షార్ట్ టర్మ్ చూసుకోకూడదు, ఏదైనా Long term చూసుకోవాలి.
Long term.
సో అలా చూసుకున్నట్టయితే మీకు డెఫినెట్గా బెనిఫిట్ అవుతుంది. మీరు రండి, ఒకసారి విజిట్ చేయండి. మీరు గోల్డ్ అంటే ఉంటాయి, డబ్బులు ఉన్నప్పుడే కొనాలి, మనం ఇచ్చేసుకుందాం అని కాకుండా అందరు మంత్లీ స్కీమ్స్ కూడా ఉన్నాయి. అది కట్టుకొని కూడా మీరు వేలల్లో సేవ్ చేసుకోవచ్చు, తరువు లేకుండా ఆర్నమెంట్ తీసుకోవచ్చు. ఒకసారి బ్రాంచ్ని విజిట్ చేస్తే మీకు డీటెయిల్గా చెప్తారు. తక్కువ వెయిట్లో కూడా ఆర్నమెంట్స్ వచ్చున్నాయి. సో అవన్నీ కూడా మీకు
మిగతా జ్యువెలరీస్ షోరూమ్స్ తో పోలిస్తే ఇక్కడ మన లలితలో ఎట్లా నడుస్తుంది?
Transparency, main transparency. మీకు కస్టమర్కి ఏంటంటే కన్వర్షన్ చేసి మీరు ఈ ఆర్నమెంట్ చూసుకోండి, ఈ ఆర్నమెంట్ తీసుకోండి, కస్టమర్ని మోటివేట్ చేసేసి సో మన దగ్గర ఫినిషింగ్ ఎలా ఉంటుంది అని చెప్పేది అనేది ఏముండదు. ఇప్పుడు all are open market, HUID hallmark unique identification వచ్చింది, 6 డిజిట్ ఆల్ఫా న్యూమరిక్ వస్తుంది. సో మన దగ్గర ప్రతి ఆర్నమెంట్ కూడా HUID ఉంటుంది. సో అది ఏంటంటే మీరు ఆర్నమెంట్ హాల్మార్కా కాదా, ఏ క్యారెట్స్ ఏంటని అందులో డీటెయిల్ ఉంటుంది. BIS app carrot ఉంటుంది. అందులో HUID number verify number కొడితే మీకు ఆర్నమెంట్ డీటెయిల్స్ వస్తాయి. సో ఇప్పుడు ట్రాన్స్పరెన్సీ ఉంది, మనమే కదా అందరూ ఇస్తున్నారు. బట్ మన దగ్గర వేస్టేజ్ అనేది యాక్చువల్గా డిస్కౌంట్స్ ఏమి ఉండవు. నార్మల్గా ట్రాన్స్పరెన్సీ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ ఉంటుంది, తక్కువ వేస్టేజ్ మార్కెట్తో కంపేర్ చేస్తే అట్లు మీకు ఒక 4 to 5% minimum, at least ఎలా చూసుకున్నా ఒక 3% వేరియేషన్ అని ఉంటుంది. అంత వేస్టేజ్ చేసి మళ్ళీ తగ్గించి మీకోసం ఇస్తున్నాం అని చెప్పడం అనేది ఎవరు ఎవరి కోసం ఇస్తారు అసలు? ఇప్పుడు ఎవరు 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 ఎవరి కోసం ఎవరు కదా. ఇప్పుడు ఏదైనా ఏ ఇచ్చినా సరే అందులో ఛార్జ్ చేయాలి, ఎవరైనా ఊరికనే ఎవరో చేయరు కదా. సో దానివల్ల ఏంటంటే మీకు ఎవరు ఏది చేసినా సరే ఊరికనే పాకెట్లో పెట్టుకొని మీకోసం ఫ్రీగా ఇస్తున్నామంటే ఆ ఫ్రీ అనేది నమ్మాల్సిన అవసరం లేదు. మా దగ్గర కూడా మీరు చూడాల్సిన అవసరం కూడా లేదు. ఒకసారి రండి, మీరు కంపేర్ చేయండి, ఆ ఆర్నమెంట్ ఎస్టిమేషన్ స్లిప్ ఇస్తారు. ఫైనల్గా ఏంటంటే మీకు వచ్చిన మీరు కట్టిన అమౌంట్కి ఎంత నెట్ వెయిట్ వస్తుంది అనేది చాలా ఇంపార్టెంట్. నెట్ వెయిట్ ఇంపార్టెంట్ అనమాట. నెట్ వెయిట్ ఎవరు ఇస్తున్నారు, ఎంత అమౌంట్ కడుతున్నారు, దీంట్లో మనకు గోల్డ్ రేట్ ఎంత పడుతుంది, ఎవరు మనకు బెనిఫిట్ ఇస్తున్నారు, అదే మెయిన్. ఇప్పుడు ఈ రోజు నేను మాయ చెప్పచ్చు, కానీ రెండో రోజు మా దగ్గర రారు కదా. సో ఈ గోల్డ్ అనేది తరతరాలకి వచ్చేది అనమాట. ఇప్పుడు ఒక చిన్న కుర్రోడికి తీసుకొచ్చి బేబీ రింగ్ తీసుకొచ్చారంటే వాళ్ళకు సెంటిమెంట్, కంటిన్యూషన్ ఇక్కడే కొనాలని ఒక ఉద్దేశం ఉంటుంది. సో అదేంటంటే ఒక ఇదిగా వస్తుంది అనమాట. సో అలాగే ఏదైనా సరే మీరు ఆర్నమెంట్ తీసుకోవాలంటే ట్రాన్స్పరెన్సీ ముఖ్యం. గోల్డ్ జ్యువెలరీ ఫ్యూచర్లో ఉండాలి, నిలబడాలి, స్టాండర్డ్ అవ్వాలంటే మనం ఎంత ఇస్తున్నాం అనేది వాళ్ళకి బయటకు వెళ్తే తెలుస్తుంది కదా. ఇప్పుడు ఫినిషింగ్ అన్ని సేమే, హాల్ మార్క్ HUID కూడా కామనే. సో గోల్డ్ వేస్టేజ్లోనే డిఫరెన్స్. సో ఆ డిఫరెన్స్ అనేది మనం క్లారిటీగా వన్స్ మనం గుండెల మీద చేసుకొని చెప్పచ్చు, మేము కస్టమర్ని మోసం చేయట్లేదు, ఆర్నమెంట్ చూపిస్తున్నాం, పక్కన ఉంచుతున్నాం, 1 hour 2 hours వరకు కస్టమర్కి బయటకు చాయిస్ ఇస్తున్నాం, ఎస్టిమేషన్ కూడా ఇస్తున్నాం. అలా బయట వాళ్ళు ఇవ్వగలరా? మీరే చెప్పండి. గోల్డ్ జ్యువెలరీకి ఇప్పుడు వెళ్ళి ఫ్రీగా చూడగలరా?
అవును, లేదు.
అక్కడ ఏదో ఏమంటారో అని భయం ఫస్ట్, అక్కడ మళ్ళీ తీసుకోకపోతే వాళ్ళ మేనేజర్లు ఏం పెడతారనే ప్రెజరు. సో ఇటువంటి భయాందోళన లేకుండా పర్ఫెక్ట్గా మీరు ఫ్రీగా వచ్చి 100% ఆర్నమెంట్ చూసుకోవడానికి మన lalitha jewellery మంచి choice.
Thank you so much for your valuable information. So చూసారు కదా, కంపేర్ టు మిగతా జ్యువెలరీస్తో కంపేర్ చేస్తే కనుక lalitha jewelleryలో అయితే మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పొచ్చు. మనం ఎప్పుడు ఇక్కడికే వస్తూ ఉంటాము. సో మీరు ఫ్రీగా వచ్చి కూడా ఇక్కడ మీకు ఏ విధంగా ఉంటుందని కూడా అన్నీ కూడా చెక్ చేసుకున్న తర్వాతే తీసుకోవచ్చు అని కూడా చెప్తున్నారు. సో ప్రస్తుతం ఇక్కడ బంగారం ధర అయితే మనందరికీ తెలుస్తోంది ఏ విధంగా నడుస్తోందని. ఇంకా 1,00,000 వరకు కూడా వెళ్ళక ముందే, చేరుకోకముందే ఇంకా తీసుకోవాలనుకున్న వాళ్ళు బంగారం ప్రియులు ఎవరైతే ఉంటారో ఇమీడియట్గా లేట్ చేయకుండా వచ్చి బంగారం తీసేసుకోండి. Thank you so much.